KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్ లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe KADIRI DIGITAL CABLE NEWS. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సత్యసాయి జిల్లా తలుపుల మండలం స్థానిక 4 రోడ్ల కూడలినందు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్ని జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత పవన్ కళ్యాణ్ మొదటి జన్మదిన వేడుకల్ని తలుపుల మండలం కూటమి నాయకులందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు తలుపుల జనసేన మండల కన్వీనర్ అన్నం జయవర్ధన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం అక్కడికి విచ్చేసిన అభిమానులకి, ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలకి భోజన సదుపాయం కల్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ ముబారక్, కో కన్వీనర్ రాజారెడ్డి, ప్రధాన కార్యదర్శి జయచంద్ర, ఉన్నత పాఠశాల కమిటీ చైర్మన్ ఎద్దుల రాముడు, రాధాకృష్ణ, జనసేన నాయకులు, సీనియర్ నాయకుడు కొట్టెకుమార్, కదిరి రూరల్ కన్వీనర్ మహేష్, గాండ్లపెంట మండల కన్వీనర్ రవి నాయక్, జనసేన నాయకులు దివాకర్ రెడ్డి, పురుషోత్తం, నాగేంద్ర, ఈశ్వర్ రెడ్డి, శేఖర్, రామాంజీ తదితర కూటమి కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఈ పక్క వచ్చేసాయి, ఇట్లా ఈ పక్క నుంచి ఇట్లా మొహాలు కనపడతాయి అందరికీ.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తలుపుల మండలి తరఫున తెలుపుతున్నాము. అలాగనే రాజకీయాల్లో రాకముందు నుంచి మేము పవన్ కళ్యాణ్ గారు జన సైనికులు కావచ్చు, అలాగే తన జీవితంలో కావచ్చు, ఏదైతే సేవ మార్గాన్ని నేర్పారో అదేవిధంగా ఆ సేవలో భాగంగానే ఈరోజు అన్నదాన కార్యక్రమం మరియు మా కదిరిలో ఇందాకనే జరుగుతున్నటువంటి రక్తదాన శిబిరము అన్నింటిలో పాల్గొని జన సైనికులందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
ఈరోజు మన రాష్ట్రం కూటమిలో భాగంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా గౌరవిస్తూ పార్టీ పరంగా, అదేవిధంగా ఈరోజు మొట్టమొదటిసారిగా మనకు డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ కూటమితో భాగంగా మన జనసేన పార్టీ నాయకులు గారికి జన్మదిన శుభాకాంక్షలు మొట్టమొదటిసారి జరుపుకుంటున్న సందర్భంగా జన సైనికులు మరియు కార్యకర్తల నాయకులు, అదేవిధంగా మన మండల వేడిగా ఉండే జన సైనికులు మొత్తం నాయకులంతా కలిసి ఈరోజు ఏకదాటిగా జన సైనికుని జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం ఒక మనము కూడా సంతోషకరమైన విషయమని తెలియజేసుకుంటూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో నువ్వా నేనా అనే తారతమ్యం లేకుండా ఈరోజు పార్టీని కలుపుకొని అందరూ సమానంగా నడుపుకుంటున్నారంటే సంతోషకరమైన విషయము. అందువల్ల ఈరోజు మనం బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమిలో భాగంగా అందరూ ఈరోజు వచ్చిన మొత్తం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అయితే ఏమి, బీజేపీ తరపు నుంచి అయితే ఏమి, జన సైనికుల తరపు అయితే అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సభను ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారి జన్మదిన సందర్భంగా ఈరోజు తలుపుల్లో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా ఇందాక బట్రేపల్లి, లక్కసముద్రము అటుపక్క కూడా ఉచిత తాగునీరు పంపిణీ కార్యక్రమం చేసే వచ్చాము. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి జన్మదినోత్సవం జరుపుకుంటున్నారు కాబట్టి ఈ వేడుకకి మాతో పాటు కూటమి సభ్యులైన టీడీపీ నాయకులు ముబారక్ అన్న గారు, రాజా అన్న గారు, జయచంద్ర అన్న గారు, అలాగే మా జనసేన పార్టీ నాయకులు కొట్టే కుమార్ అన్న గారు, మహేష్ అన్న గారు, మండల కన్వీనర్, ఆ తర్వాత రవి నాయక్ గారు, వీళ్ళందరూ పాల్గొని ఈ ప్రోగ్రామ్ ఎంతో దిగ్విజయంగా చేస్తున్నారు. ఇంతమంది సహకారం అందించేందుకు నాతో పాటు నా జన సైనికులు రెడ్డి శేఖరు, దివాకర్ రెడ్డి, పురుషోత్తము, వీళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటాను. మంచి సహకారం అందించారు నాకు. ఇట్లాంటి కార్యక్రమాలు తలుపుల్లో ఇంకా ముందు ముందు చాలా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమం ప్రజలకు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇంతటి అవకాశాన్ని కల్పించిన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు.